హాయ్ అండి, welcome back to Dodda's kitchen. ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకే కాదు, నార్మల్ పీపుల్కి కూడా క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి కదండి. ఈరోజు నాకు టమాటా పచ్చడి తినాలనిపించింది. కానీ ఈ ఇయర్ నేను టమాటా పచ్చడి పెట్టుకోలేదు. అయితే మాత్రం ఏముంది, 10 నిమిషాలు కేటాయిస్తే మంచి టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఒక 5 టమాటాలు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని టమాటాలు మునిగే వరకు నీళ్లు పోసుకుని అందులోనే చింతపండు వేసేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే మెత్తగా ఉడికిపోతాయండి. ఇలా ఉడికించేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారే వరకు కూడా వెయిట్ చేయాలి. బాగా చల్లారబెట్టేసేసుకోండి. ఈలోపు మనం ఇందులో కావాల్సినవన్నీ రెడీ చేసుకుందాము. కారము, అలాగే కొంచెం పసుపు, కొంచెం మెంతిపిండి, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం జీరా పౌడర్, ఒక స్పూను ఆవపిండి వేసేసుకుని అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఒక స్పూన్ మనం ఉడికించుకునేటప్పుడు వేసాం కదా, ఇప్పుడు 3 స్పూన్స్ వేసాను. తర్వాత సరిపోతే సాల్ట్ కలుపుకోవచ్చు. ఇది నిల్వ పచ్చడి కాదండి, ఇన్స్టెంట్ పచ్చడి. కాకపోతే 1 వీక్ వరకు ఉంటుంది. ఇలా ఉడికించేసుకున్న టమాటా ముక్కల్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకొని మనం మిక్స్ చేసుకున్నటువంటి కారం మొత్తం ఇందులో వేసేసుకొని 4 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని ఇంకా వాటర్ అస్సలు పోయకూడదండి. అందులో ఉన్న వాటర్తోనే మంచిగా పచ్చడి రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని శనగ నూనెతో పోపు పెట్టుకోండి. పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక 4-5 ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేసేసుకోండి. మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, ఒలిచి వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోండి. ఇది ఆరిపోవాల్సిన అవసరం లేదండి. మనం పచ్చికారం కలిపాం కాబట్టి కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేసుకున్నా కూడా పచ్చివాసన పోతుంది, పాడవదు. ఇలా కలిపేసేసుకొని చల్లారబెట్టేసేసుకోండి. అంతేనండి. వేడి వేడి అన్నంలో ఇలా మనం అప్పటికప్పుడే చేసుకున్నటువంటి టమాటా పచ్చడి నెయ్యి వేసుకొని తింటే అబ్బా ఎంత టేస్ట్గా ఉందంటే చెప్పలేను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. అలాగే దొడ్డాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.